అందరూ ప్రశాంతంగా వినండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నేను ఇప్పుడు CPR డెమోన్స్ట్రేట్ చేస్తా.
కూర్చుంటేనే అందరూ కనపడతారు.
CPR అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఎప్పుడు చేయాలి? అప్పుడప్పుడు యాక్సిడెంట్ అయ్యేది, రక్తం చాలా పోతుంది, పేషెంట్ కోమాకి వెళ్ళిపోతారు, షాక్లో వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు మెయిన్ ఇప్పుడు ప్రాబ్లం అంటే యంగ్ వయసుకైనా పెద్ద వయసుకైనా హార్ట్ అటాక్ వస్తుంది. వాళ్ళు అట్లా గుండె నొప్పి వచ్చి అట్లా కింద పడతారు. మనం ఏం చేద్దాం ఆ టైంలో? మనం ఫోటో దిగకండి, అట్లా సెల్ఫీ తీయకండి. మనం ఏం చేయాలి అంటే ఆ టైం ఇమీడియట్గా CPR చేయాలి. CPR చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి? మీరు సరౌండింగ్ చూడాలి. సరౌండింగ్లో ఏమైనా రాడ్ ఉందా, సర్ఫేస్ ఈవెన్ ఉందా లేదా అది చూడాలి. ఉండకపోతే మీరు పేషెంట్కి అట్లా తీసుకొని ఫ్లేట్ సర్ఫేస్కి తీసుకురావాలి. చేసిన తర్వాత పేషెంట్ రెస్పాన్స్ చూడాలి. పేషెంట్తో మాట్లాడి హలో హలో ఎలా ఉన్నారండి, వాళ్ళు రెస్పాన్స్ చేస్తే ఓకే, CPR మాకు ఏం అవసరం లేదు. రెస్పాన్స్ ఇవ్వకపోతే మనం ఏం చేయాలి? పక్క వాళ్ళకి రెస్పాన్స్ కోసం పిలవాలి. పోలీస్కి అంబులెన్స్కి అట్లా కాల్ చేయండి. తర్వాత మనం ఏం చేద్దాం? పల్స్ చూద్దాం. అందరికీ పల్స్ చూడని రాదు. ఎలా చేయాలి అంటే ఇది ట్రెక్యా ఉంది కదా, ఇది మధ్యలో సెంటర్లో ఈ సైడ్ మనం ఈ మూడు ఫింగర్ పెట్టి అట్లా చూద్దాం, మీకు ఫీల్ అవుతాయి. ఇంకా అది కూడా చూద్దాం, బ్రీదింగ్ ప్యాటర్న్, అది జస్ట్ పైకి కిందకి వెళ్తుందా లేదా. ఎండకపోతే ఇమీడియట్గా CPR start చేయాలి. ఇమీడియట్గా బటన్ తీయాలి, ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేసి మనం ఏం చేద్దాం, ఎక్కడ చేయాలి CPR? ఈ రెండు నిప్పులు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మధ్యలో మనం మోస్ట్లీ రైట్ హ్యాండెడ్ పర్సన్స్, మనం రైట్ హ్యాండ్ తీసుకొని ఈ సర్ఫేస్ ఉంది కదా, ఈ రెండు ప్లేస్కి మధ్యలో పెట్టాలి. ఇది స్టర్నమ్ అనుకున్నాం. స్టర్నంలో అట్లా పెట్టేసి ఈ లెఫ్ట్ హ్యాండ్తో మనం బ్లాక్ చేయాలి. ఇమ్మీడియట్గా CPR start చేయాలి. ఎలా చేయాలి? మనం అంత ప్రెషర్ ఇవ్వకండి. ప్రెషర్ ఇస్తే మేబీ పేషెంట్కి ఇంకా సఫర్ అవుతారు. 2 ఇంచెస్ లోపల ఇవ్వాలి చెస్ట్, అట్లా 2 ఇంచెస్. మళ్ళీ కొంచెం టైం ఇవ్వాలి రీకాయిల్ కోసం. ఇది ఈ మధ్యలో హార్ట్లో బ్లడ్ ఫీల్ అవుతుంది, పేషెంట్ కాన్షియస్లో వస్తారు. ఎన్నిసార్లు చేయాలి? 30 సార్లు చేసి 2 సార్లు బ్రీదింగ్ ఇవ్వాలి. ఇది 30 సార్లు చేసి ఎలా చేయాలి? మనం అట్లా చేస్తాం కదా, అట్లా చేయకూడదు. ఇది మొత్తం ఇది షోల్డర్ లెవెల్ ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసి పేషెంట్ మధ్యలో వచ్చి చూడండి నాకు అట్లా చేయాలి. 30 టైమ్స్ 30 సార్లు చేసి ఈ మధ్యలో బ్రీదింగ్ ఇవ్వాలి. ఎలా బ్రీదింగ్ ఇవ్వాలి? ఫస్ట్ పేషెంట్కి మనం ఎందుకు అట్లా చేస్తున్నాం? ఈ మధ్యలో టంగ్ ఉంది, ఫ్యారింగ్స్ ఉంది, లారింగ్స్ ఉంది, ఫుడ్ పైప్, శ్వాసం పైప్ అన్నీ క్లియర్ అవుతుంది. అట్లా చేసి ఓపెన్ చేసి మనం బ్రీదింగ్ ఇస్తాం 2 టైమ్స్. ఈ ప్రాసెస్ 2 మినిట్స్ వరకు 5 సార్లు చేయాలి. 30 సార్లు చెస్ట్ ప్రెస్ చేయాలి, తర్వాత 2 టైమ్స్ బ్రీదింగ్ ఇవ్వాలి. ఈ 2 మినిట్స్ లోపు ఈ ప్రాసెస్ 5 టైమ్స్ చేయాలి. ఈ మధ్యలో అంబులెన్స్ ఏమైనా వస్తారో మీకు హెల్ప్ వరకు ఇవన్నీ చేయాలి. అర్థమైంది అందరికీ?
అర్థమైతే ఒకరు వచ్చి ఒకసారి చేసి చూపించండి మన డెమో.
చెప్పండి, ఏమైనా డౌట్ ఉందా? ఏమైనా వస్తారా?